ఏడెనిమిది ఏళ్ళ కింద మన బీబీ నగర్ నుంచి కోచంపల్లికి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఆ రహదారి మధ్యలో ఉన్నటువంటి రుద్రవెల్లి జూలూరు మధ్యలో మూసీ నది పైన బ్రిడ్జి నిర్మాణం కోసం మొదటిసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు సాంక్షి అయినటువంటి ఈ బ్రిడ్జి పనులు ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితి ఉన్నది సరే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా సమస్యలు దాటిపోయింది బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి ఈ బడ్జెట్ సమావేశాల్లో నిధులు కేటాయించి ఈ బ్రిడ్జి పనులను సత్వరం పూర్తి చేయాలని సిపిఎం పోరుబాటులో భాగంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బాగా వర్షాలు వస్తే హైదరాబాద్ నుంచి మూసి పొంగి పొల్లుతున్నటువంటి సమయంలో ఈ రుద్రవెలి నుంచి జూలూరు కానీ జూలూరు నుంచి రుద్రవెల్లి కానీ లేదు పోచంపల్లి మనల్ నుంచి బీబీ నగర్ బీబీనగర్ నుంచి పోచంపల్లి పోయేటువంటి ప్రయాణికులకి తీవ్రమైనటువంటి అసౌకర్యం ఏర్పడుతూ ఉన్నది చుట్టూ తిరగాల్సలు హైదరాబాద్ నుంచి పోవాల్సి వస్తుంది లేదంటే ఈ మధ్యన బట్టుగూడకు సంబంధించినటువంటి బ్రిడ్జ్ నిర్మాణం అయింది కాబట్టి బట్టుగూడని మీకెళ్ళి పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది అందుకనే ఈ రోడ్డు విషయంలో తీవ్రంగా ఈ ప్రభుత్వమైన పట్టించుకొని మన అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడింది మేము చూసినాం దీని మీద ప్రత్యేక చొరవ చూపి దీనికి సంబంధించినటువంటి నిధులు రాబట్టి ఈ బ్రిడ్జి పనులను సత్వరమే పూర్తి చేయాలని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో ఇదే రోడ్డు మీద మూసి సంబంధించినటువంటి రుద్రవెల్లి సంబంధించినటువంటి జూలూరు మధ్యన ఉన్నటువంటి రో రాసరోకో చేసినటువంటి పరిస్థితి ఉన్నది అందుకనే ప్రభుత్వం దీని మీద స్పందించి నిధులు కేటాయించాలని సత్వరమే ఈ మధ్యన అయిపోయినటువంటి అర్ధాంతరంగా అయిపోయినటువంటి ఈ బ్రిడ్జి పనులని పూర్తి చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం